ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసములో శనివారము ఆ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజిస్తే మన కోరికలు శీఘ్రమే నెరవేరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. ఆషాఢ మాసం అంటేనే పూజలకు, వ్రతాలకు ఎంతో విశిష్టమైన మాసము. ఈ ఆషాఢ మాసములో వచ్చే తొలి శనివారం రోజున ఆ వెంకటేశ్వర స్వామిని నియమ నిష్టలతో పూజిస్తే కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంలా మారే కొండంత దేవుడు ఆ వెంకటేశ్వరుడు. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు అయిన ఆ తిరుమలేసుని ఏ విధంగా పూజిస్తే మనం కష్టాల నుంచి బయటపడతామో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆషాఢ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఆషాఢ మాసము జూన్ 26 నుంచి జూలై 24 వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసములో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఆషాఢ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆషాఢ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం నాడు కోరిన వరాలను ప్రసాదించే ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆయన యొక్క అనుగ్రహం మనకు సులభంగా లభిస్తుంది. ఈ ఆషాఢ శనివారం రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రం చేసే నీటిలో ఖచ్చితంగా కళ్ళ ఉప్పు, పసుపు వేసుకొని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్దుకోవాలి. తులసి అంటే స్వామివారికి ఎంతో ఇష్టము. కాబట్టి ఈ శనివారం నాడు తులసి కోట ముందు అష్టదళ పద్మాన్ని వేసి దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే తులసి లక్ష్మీ స్వరూపము, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనది. ఆషాఢ శనివారం రోజు ప్రతి ఒక్కరూ తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా పసుపు వేసుకొని స్నానం చేయాలి. దీనివల్ల జాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయి.
ఈ శనివారం రోజు పూజ చేసే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి వెంకటేశ్వర స్వామిని బాగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలలంటే చాలా ఇష్టము కాబట్టి ఈరోజు కంపల్సరిగా తులసి మాలలతో స్వామివారిని అందంగా అలంకరించాలి. ఇంకా జాజిపూలు, మల్లెపూలు, గులాబీలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించాలి. స్వామివారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత విశేషంగా స్వామివారి కృపకు పాత్రులు అవుతారు. వారి యొక్క కోరికలను వెంటనే ఆ స్వామివారు నెరవేరుస్తారు. ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి. వెంకటేశ్వర స్వామివారికి పసుపు బట్టలంటే చాలా ఇష్టము కాబట్టి ఈరోజు పూజ చేసేవాళ్ళు కంపల్సరిగా పసుపు వస్త్రాలను ధరించి పూజ చేసుకోండి. మనము ప్రతిరోజు నిత్య దీపారాధన చేసే సమయంలో ఇత్తడి లేదా వెండి కుందుల్లో దీపారాధన చేస్తాము. కానీ వెంకటేశ్వర స్వామికి శనివారము దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలతో దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే పిండి దీపాలంటే వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనవి. కాబట్టి ఎవరైతే పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని దీపారాధన చేస్తారో అలాంటి వారికి విశేషమైన ఫలితాలను అందిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున పిండితో దీపాలను వెలిగించడానికి ప్రయత్నం చేయండి. పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండిలో కొంచెం పాలు, తేనె, అరటిపండు ఈ మిశ్రమాలను కలిపి చపాతీ ముద్దలా పిసుక్కొని పిండి దీపాలను తయారు చేసుకోవచ్చు. ఆ పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పిండి ప్రమిదలు ఇంట్లోని వాళ్ళంతా తలా కొంచెము తినాలి. దీనివల్ల మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరతాయి.
తర్వాత పిండి దీపానికి వెంకటేశ్వర స్వామి తిరునామంతో అలంకరించుకోవాలి. ఆ పిండి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపారాధన చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఈ శనివారం నాడు పూజ చేసేటప్పుడు 7 ఒత్తులతో పూజ చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహం ఎమ్మటే కలుగుతుంది. తర్వాత పిండి దీపానికి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబుని పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఈ నీటిలో 2 తులసి ఆకులను వేసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకోండి. పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తి అయిన తర్వాత పూజ గదిలో ఉన్న ఈ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిని తాగితే స్వామివారి ఆశీర్వాదము సులభంగా లభిస్తుంది. ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లము పానకాన్ని నివేదించండి. వడపప్పును నివేదించండి. స్వామివారికి అరటి పండ్లంటే ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి పూజలో అరటి పండ్లను, బెల్లం పరమాణాన్ని నివేదించవచ్చును. స్వామివారిని పూజ చేసేటప్పుడు గోవిందనామాలను చదువుతూ పూజ చేయండి. లేకపోతే విష్ణు సహస్రనామాన్ని పఠించండి. గోవిందనామాలను చదివేటప్పుడు తులసి దళాలతో పూజ చేయడానికి ప్రయత్నించండి. 108 తులసి దళాలతో గోవిందనామాలు చదువుతూ స్వామివారికి పూజ చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. మీరు కోరిన కోరిక వెంటనే నెరవేరుతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. ప్రతి శనివారము గోవిందనామాలను చదువుతూ తులసితో పూజ చేసినట్లయితే స్వామివారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తాడు. గోవిందనామాలను చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటూ స్వామివారిని పూజించవచ్చు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ముద్ద కర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ ఆషాఢ శనివారం రోజున ఒక కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును గీసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోవాలని ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారాల్లో రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు, త్రిమూర్తులు కొలువై ఉంటారు. రావి చెట్టు మొదట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కనుక రావి చెట్టు వద్దకు వెళ్ళి మట్టి ప్రమిదలో తప్పనిసరిగా ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. రావి చెట్టుకు తప్పనిసరిగా 11 ప్రదక్షిణలు చేయండి. ఈ ఆషాఢ శనివారం రోజున మీకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ వెంకటేశ్వర స్వామి మంచులా కరిగి మీ ఇల్లంతా కాసులతో నిండిపోతుంది. ఈ ఆషాఢ శనివారం రోజుల్లో కొన్ని విధి విధానాలను పాటించాలి. శనివారం రోజున పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. ఈ పనులు చేశారంటే అష్టదరిద్రాలు పట్టుకుంటాయి. పనులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె కొనకూడదు. అలాగే తోటకూర తినకూడదు. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఒక సొంతింటి కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా గోవుకు పూజించండి. గోమాతకు ప్రతిరోజు ఆహారము తినిపించడానికి ప్రయత్నం చేయండి. గోమాతకు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. మీరు ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకోవాలి. నుదుటిన సింధూరం ధరించాలి. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణైన పార్వతీదేవికి నిమ్మకాయ అంటే చాలా ప్రీతికరమైంది. కాబట్టి నిమ్మకాయలతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆషాఢ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయని వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలుగుతుంది.
ఈ ఆషాఢ మాసములో తప్పనిసరిగా 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చును. అలాగే ఆషాఢ శనివారాల్లో సాయంత్ర సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం నాడు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించండి. దీనివల్ల శని దోషాలన్నీ తొలగిపోతాయి.